ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Hi, hello, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజు అయితే మనం వచ్చేసామండి పార్వతమ్మ ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి సత్య షాపి దగ్గరికి అయితే ఈరోజు మనం వచ్చేసాం. మనం చూసాం కదా, ఇది వరకు అయితే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించినట్లుగా అయితే ఇక్కడ మొత్తం కూడా ఏసీలు పెట్టేసేసి, అంటే ఏసీకి వెనక బ్యాక్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇలా పెట్టేసి ఉన్నట్టుగా మనం విజువల్స్ అనేవి చూస్తే దాని మీద కూడా మనం మాట్లాడుకున్నాం, ప్రజలు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి. అయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే మన CMD న్యూస్కి అయితే సత్య షాపి వాళ్ళు స్పందించి ప్రజలకు మా వల్ల ఇబ్బంది పడకూడదు అన్న ఒక ఉద్దేశంతో అయితే ఇక్కడ మొత్తం కూడా మీరు చూసుకున్నట్లుగా మొత్తం కూడా తీసేశారండి. ఒకసారి ఇటువైపు చూడండి, మొత్తం కూడా ఇదివరకు అయితే ఇక్కడ మొత్తం కూడా దాదాపు ఒక 6 నుంచి 7 వరకు కూడా ఇక్కడ మొత్తం అంటే మొత్తం సెంట్రల్ ఏసీకి సంబంధించినటువంటి గాలి మొత్తం కూడా, అంటే ఆ వేడి గాలి మొత్తం కూడా బయటకు వచ్చేసేటటువంటి ఆ సిస్టమ్ అనేది ఇక్కడ మనం చూసాము. సో ఇప్పుడైతే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. సో ఇదైతే నాకు ఈ విషయం మీద అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. CMD న్యూస్కి స్పందించి ఈ విధంగా ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఈ విధంగా చేయడం అయితే ఎంతో సంతోషంగా ఉంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఇక్కడ తీసేశారనమాట. సో నేను చెప్పాను కదండి ఆ రోజు, ప్రజా గొంతుక అంటే CMD news, CMD news అంటే ప్రజా గొంతుక. సో ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మాకు కాంటాక్ట్ అయితే మాత్రం వాళ్ళ ఇబ్బందుల్ని పరిష్కరించే దిశగా మేమైతే ఒక అడుగు ముందుకు వేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇక్కడంతా కూడా చూసాం కదా. సో సత్య షాపి అనేది నేను మీకు ముందుకు వెళ్ళి చూపిస్తాను. అంటే ఎంతోమంది కూడా కామెంట్స్ రావడం జరిగింది, ఎక్కడ ఏంటి అని అయితే కామెంట్స్ రావడం జరిగింది. అడ్రస్ ఎక్కడ అని కూడా చాలామంది కామెంట్స్లో అడుగున్నారు. అడ్రస్ ఏమీ లేదండి, ఒంగోలు బస్ స్టాండ్ ఉంది కదా, ఒంగోలు బస్ స్టాండ్ కొంచెం అంటే కూతవేటు దూరంలోనే మనకి పార్వతమ్మ ట్రంక్ రోడ్లోనే ఇక్కడ యూనియన్ బ్యాంక్ ఎదురుగా నమస్కార్కి కొంచెం పక్కనే అయితే ఈ సత్య షాపి అనేది ఉందండి. నార్మల్గా ఇలాంటి షాపింగ్ మాల్స్ రావడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం అనేది మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే నార్మల్ షాపుల్లో కంటే ఒక రూపాయి తక్కువగానే వస్తుంది ఇలాంటి షాపింగ్ మాల్స్లో. అదే అంటే బల్క్గా తెస్తారు కాబట్టి వాళ్ళకి లాభం ఉంటుంది, అంటే కొనే కస్టమర్స్ కూడా చాలా సంతోషంగా కొనుక్కొని వెళ్తూ ఉంటారు. అదే కాకుండా ఒకే చోటులో కూడా అన్ని వస్తువులు దొరకడం కూడా ఎంతో సంతోషంగా అయితే ప్రజలందరూ కూడా భావిస్తూ ఉంటారు. అలాగే ఈ సత్య షాపులు అనేవి ఖచ్చితంగా ఒక ప్రతి ఒక్క ఊర్లో అయితే బ్రాంచెస్ అనేవి ఉంటాయి. మన కావల్లో కూడా ఈ బ్రాంచ్ అనేది రావడం జరిగింది. సో ఇది ప్రజలందరికీ సంతోషించదగ్గ విషయమే. అయితే మనం చూసుకున్నట్లయితే అంటే కొంచెం అసంతృప్తి అనేది మిగిలింది. ఆ అసంతృప్తి కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోయి ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా అయితే ఈరోజు సత్య షాపింగ్ మాల్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే ప్రస్తుతం అయితే కన్స్ట్రక్షన్ దిశగా అయితే ఈ షాపింగ్ మాల్ అనేది సాగుతూ ఉంది. ప్రజెంట్ అయితే అంటే పైన మౌలిక వసతులన్నీ కూడా కల్పించుకోవడం జరిగింది. ఇంకా కూడా డెకరేటివ్ ఐటమ్స్ తోటి ఇంకా డెకరేట్ చేస్తూ ఉన్నారు. ఇంకా త్వరలోనే ఈ సత్య షాపింగ్ మాల్ అనేది ప్రారంభోత్సవం కాబోతుంది. సో నేను అడ్రస్ అనేది మళ్ళీ ఇంకోసారి మీకు చెప్తూ ఉన్నాను. ఎక్కడ అంటే నమస్కార్కి కొంచెం పక్కన, అదేవిధంగా యూనియన్ బ్యాంక్కి ఎదురుగా అయితే ఈ సత్య షాపింగ్ మాల్ అనేది ఉంది. కాబట్టి ఇది ఓపెన్ అయిన తర్వాత మీకు ఏదైతే కనీస అవసరాలు ఉంటాయో, ఎవరికైతే ఎలాంటి వస్తువులు అయితే అవసరాలు ఉంటాయో ఆ వస్తువులన్నీ కూడా మీరు ఇక్కడ హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. సో నేను మీకు కొంచెం ముందుకు వెళ్ళి చూపిస్తాను అనమాట. అంటే మామూలుగా ప్రమోట్ చేస్తున్నట్టు కాదండి, మనం ఒక ప్రజా గొంతుకుగా అంటే ప్రజలు ఏదైతే ఫీల్ అవుతూ ఉంటారో ఆ ఫీల్ అయ్యే మాటలనే మనమైతే చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడున్న ఇబ్బంది అనేది తొలగిపోయింది. సో ఇక్కడ మీకైతే నేను ఇక్కడ షాపింగ్ మాల్ అనేది చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇదివరకు మనం ఇక్కడ పార్కింగ్ గురించి కూడా మాట్లాడుకున్నాం కదా. సో ఈ పార్కింగ్కి సంబంధించి కూడా కొన్ని ఏర్పాట్లు అనేవి తీసుకుంటున్నారు అని అయితే సమాచారం ఉంది మనకి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇదండి సత్య షాపింగ్ మాల్. సో నేను చెప్పినట్టుగా కూడా మౌలిక వసతులన్నీ కూడా అయిపోయాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటీరియర్ డెకరేషన్ అనేది చేస్తూ ఉన్నారనమాట. సో ఈ షాప్లో అయితే దొరకని వస్తువు అంటూ కూడా ఏమీ ఉండదనే మనం చెప్పుకోవచ్చు. సో చూడ్డానికి కూడా చాలా బ్యూటిఫుల్గా రెడ్ కలర్లో, అంటే రెడ్ కలర్ అంటే అట్రాక్టివ్గా ఉంటుంది కదా, ఆ రెడ్ కలర్ తోటి అయితే ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. సో ఎవరైనా కూడా ఈజీగా అయితే గుర్తుపట్టే విధంగా అయితే ఇక్కడ ఈ సత్య షాపింగ్ మాల్ అనేది ఉందన్నమాట. అందరికీ కూడా తెలిసిన పేరు ఏంటంటే సత్య షాపి, సత్య షాపి అని కూడా అంటూ ఉంటారు. సో అన్ని బ్రాంచెస్లో లాగానే ఇక్కడ కూడా ఒక బ్రాంచ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను లోపలికి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంది ఏంటి అన్న వివరాలు కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే లిఫ్ట్ సదుపాయం కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి పైన ఫ్లోర్ వరకు కూడా మనం లిఫ్ట్లో అయితే ట్రావెల్ చేయొచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఇంటీరియర్ అంతా కూడా ఇప్పుడిప్పుడే అయితే వర్క్ జరుగుతూ ఉంది. ఈ సత్య షాపి అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో అయితే మనం తెలుసుకుందాం, అంటే ఇది వరకు కొంచెం ఇబ్బంది పడున్నారు కదా, సో ఇప్పుడైతే ఆ ఏసీలన్నీ కూడా కొంచెం అవుట్డోర్కి మార్చుకోవడం జరిగింది. సో వాళ్ళకి ఇబ్బంది కూడా తొలగిపోయింది. ఎక్కడైతే షాపుల వాళ్ళు ఉన్నారో ఆ షాపుల వాళ్ళకి కానీ ప్రజలకి కానీ ఎండాకాలంలో ఈ ఏసీ నుంచి వచ్చేటటువంటి వేడి గాలుల దెబ్బ అనేది తగ్గిపోయింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది వరకు ఆ వేడి గాలులు అనేవి ఎక్కడ వస్తాయో మాకు ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుందని చెప్పి ఇటువైపు అంటే ఏదైతే ఏసీలు పెట్టున్నారో దానికి ఫేసింగ్ ఉన్నటువంటి షాపుల వాళ్ళైతే ఎంతో ఇబ్బంది అయితే ఫేస్ చేశారండి. ఎంతో ఉత్కంఠగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, ఇవి ఎప్పుడు తొలగిస్తారు, ఇలా మాకు ఎప్పుడు విముక్తి వస్తూ ఉంది, మాకు ఇబ్బంది ఎప్పుడు తొలగుతూ ఉంది అని చెప్పి ఆశతో అయితే ఎదురు చూస్తున్నారు. సో వారి ఆశ, వారి కోరిక అనేది నెరవేరిందని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడైతే మనతో ఇది అంటే ఏదైతే సత్య షాపి ఉందో ఆ సత్య షాపీకి ఎదురుగా ఉన్నటువంటి కొంతమంది షాప్స్ వాళ్ళైతే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడైతే మనం షాప్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. సో మేడం నమస్తే మేడం, మీ పేరు?
మా పేరు సుకన్య.
మేడం, మామూలుగా మా CMD news వాళ్ళు వచ్చి ఇక్కడ అంతా కూడా ప్రజలకి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎండాకాలంలో అయితే ఏసీ గాలుల్లో నుంచి ఆ వేడి గాలులు అనేవి వచ్చి మీ షాప్స్కి ఎదురుగా ఉండడం వల్ల కొంచెం మీకు ఇబ్బందిగా అవుతుందని చెప్పి మీ తరపున మేము మాట్లాడడం జరిగింది. సో ఈ రోజు అయితే మా న్యూస్కి స్పందించి సత్య షాపి వాళ్ళు అయితే అవన్నీ కూడా రిమూవ్ చేయడం జరిగింది, అవుట్డోర్లో పెట్టుకోవడం జరిగింది. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
కింద పెడితే ఇబ్బందిగానే ఉంటుంది. మా కస్టమర్స్ వస్తుంటారు కదా, ఏడే కూర్చుంటుంటారు. ఇబ్బంది అయితే అలాంటప్పుడు మాకు ఇబ్బందిగానే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఏంది ఇన్ని బిగించావే అని మమ్మల్ని అడుగుతూ ఉంటారు. మేము ఎలా చెప్పాలి? అందుకని మా పైన పెట్టుకుంటే మాకేం ప్రాబ్లం లేదు, మాకేం ఇబ్బంది లేదు, కస్టమర్స్కి ఏం ఇబ్బంది లేదు. అందరూ రావాలి కదా, అందరూ బాగుండాలి కదా. ఒకళ్ళు బాగుండి ఒకళ్ళు బాగుండాలంటే బాధ ఉండదు కదా. ఒకళ్ళు ఈ కొట్లోళ్ళు ఏడుస్తుంటే అవతల వాళ్ళకి బాగుంటుందా? ఈ మూడు కొట్ల వాళ్ళు ఏడుస్తుంటే అవతల వాళ్ళకి బాగుంటుందా? బాగుండదు కదా. అందుకని కింద పెట్టుకుంటే మాకు ఇబ్బందిగానే ఉండింది. వాళ్ళు పైన మార్చుకున్నాక హాయిగా ఉంది,
సార్ మీరు చెప్పండి, ఈ రోజున CMD న్యూస్కి స్పందించి ఇక్కడ ఉన్నటువంటి అవుట్డోర్ ఏసీస్ అన్నీ కూడా పైకి మార్చుకోవడం జరిగింది. సో మీకు ఏ విధంగా అనిపిస్తోంది?
హ్యాపీగా ఉంది మేడం. మీరంతా సపోర్ట్ చేసి మీ వల్ల పైకి మార్చుకున్నారు వాళ్ళు.
హ్యాపీగానే బాగుందని
మీరంతా సపోర్ట్ చేసి చెప్పారు కాబట్టి మాకు సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది madam. Thank you, thank you madam.
హ్యాపీగా ఉన్నారా? So మీ ఆనందం అనేది మీరు చెప్తుంటేనే తెలిసిపోతుంది అనమాట. సో ఇలాంటి షాపింగ్ మాల్స్ అనేవి కావలిలో రావడం మనకి ఎంతో బాగుంటుంది అనమాట. అంటే ప్రతి వస్తువులు దొరుకుతూ ఉంటాయి కాబట్టి మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు ఇబ్బంది పడతారు. ఈ షాపింగ్ మాల్ పెద్ద పెద్ద మాల్స్ వస్తే మా చిన్న చిన్న వ్యాపారస్తులు పాపం ఇబ్బంది పడతారు అనమాట.
చిన్న వ్యాపారాలు చిన్న వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు.
అది
సో మీకున్న ఇబ్బంది అనేది తొలగిపోయిందంటారా, లేకపోతే ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఏం లేదు మేడం, మాకేం ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు అన్నీ మార్చేశారు కాబట్టి పైకి ఇబ్బంది ఏం లేదు మేడం.
ఓకే ఓకే, Happy, చాలా హ్యాపీయా?
మాకు happy madam. Okay, happy madam.
Okay.
Thank you madam.
So చూస్తున్నారు కదండి, షాప్ వాళ్ళు అయితే ఈ విధంగా అయితే వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఇదివరకు అయితే అవి వాటి వల్ల ఏ విధంగా ఇబ్బంది కలుగుతుందని చెప్పి మేమైతే కొంచెం కంగారు పడిన మాట అయితే వాస్తవమే. ఇప్పుడైతే మన CMD news తరపున న్యూస్ రావడం వల్ల వాళ్ళు సత్య షాపి వాళ్ళు హుటాహుటిన స్పందించి అవన్నీ కూడా పైకి అవుట్డోర్కి మార్చుకోవడం అయితే జరిగింది. కాబట్టి మాకెంతో సంతోషంగా ఉందని అయితే వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇప్పుడైతే మనం ఇంకో షాప్కి అయితే రావడం జరిగిందనమాట. సో ఇప్పుడైతే మనం ఒక షాప్ వాళ్ళతో మాట్లాడాము. సో ఇప్పుడైతే మనం ఇంకో షాప్కి వచ్చేసామన్నమాట. సో వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
N V Narayana.
Sir, ఇది వరకు అయితే మనం చూసుకున్నాం ఏసీలన్నీ కూడా డౌన్లో పెట్టి దాదాపు ఒక 10 ఏసీల వరకు కూడా మొత్తం గ్రౌండ్ ఏసీలు కూడా బయటికి వచ్చి ఆ వేడంతా కూడా బయటికి రావడం వల్ల ఎంతో ఇబ్బంది అనేది కలుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతో ఆందోళన అయితే వ్యక్తం చేశారు. అందులో మీ షాప్స్లో అయితే ఎదురుగా ఉన్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది ఫేస్ చేసేవాళ్ళు? ఇప్పుడు అవన్నీ కూడా అవుట్డోర్కి మార్చడం జరిగింది. ఇప్పుడు ఏమనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు హ్యాపీగా ఉంది. పైకి మార్చిన దానికి మాకు అందరికీ సంతోషంగా ఉంది. తిరిగే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ అయితే మేము ఈ ప్రజల ఇబ్బందుల్ని, ప్రజల సమస్యలని అయితే వాళ్ళ అంటే మా అందరి ముందు ఉంచాలని చెప్పి మా CMD news బృందం అయితే ఒక ప్రయత్నం చేయడం జరిగింది. వెంటనే సత్యా షాపి వాళ్ళు అయితే అది వెంటనే స్పందించి ఇవన్నీ కూడా వాళ్ళు హుటాహుటిన అన్నీ కూడా తీసి పైన పెట్టుకోవడం జరిగింది. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు సంతోషంగా ఉంది. పైకి మార్చిన దానివల్ల ప్రజలకు కూడా జనాలకి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంది. వేడి గాలి తగలకుండా ఉంది. పైన మూడో ఫ్లోర్లో మార్చారు, బాగుంది, మాకు సంతోషం.
చూస్తున్నారు కదండి, వాళ్ళు ఎంత ఆనందంలో ఉన్నారైతే మనకు అర్థమవుతుంది. సో ఇంకొకరిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనమైతే ఇప్పుడు ఇంకో షాప్కి అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ వరుసగా చూసుకున్నట్లయితే మనకి వరుసగా 4 షాపులు అయితే ఉన్నాయి. బియ్యం షాప్ నుంచి స్టార్ట్ చేసుకున్న దగ్గర నుంచి అయితే మనకి ఇక్కడ కిరాణా షాప్ తోటి ఏసీలు అన్నీ కూడా ఎండ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు, మాకు ఇప్పుడు బాగుంది అని చెప్పి. సో ఈ అంగడికి సంబంధించిన వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు ఏంటి అని అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
వినయ్.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కింద ఉన్న ఏసీలన్నీ కూడా పైకి మార్చుకోవడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తోంది?
మామూలుగా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి అనుకున్నాము. వాటి వల్ల ఏదైనా సమ్మర్ సీజన్లో కానీ అలాంటప్పుడు ఇంకా హీట్ ప్రొడ్యూస్ అవుద్ది కాబట్టి ఇక్కడ కూర్చోవాలన్నా ఏమన్నా కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళైనా నిలబడాలన్నా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి అనుకున్నాము. వాళ్ళకి మేము కంప్లైంట్ ఇచ్చినా కానీ బై వాళ్ళ మామూలుగా వాళ్ళ సూపర్వైజర్స్ అలా ఉంటారు కదా, వాళ్ళ కంప్లైంట్ ఇద్దాం అనుకుని ఇచ్చాము. కానీ వాళ్ళు క్లియర్ చేస్తామన్నారు కానీ వాళ్ళు పట్టించుకోలేదు. బట్ ఇప్పుడు తర్వాత మామూలుగా ఈ కమిషనర్ గారు ఎవరో మాట్లాడారంట, సార్ వల్ల కొంచెం క్లియర్ అయింది కాబట్టి ఇప్పుడు కొంచెం బాగుంది.
ఓకే, సో ఈ ప్రజలందరి ఇబ్బందిని గమనించి మా CMD news తరపున అందరూ కూడా ప్రజాగళం లాగా మేమైతే ఈ న్యూస్ని అందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
అంతే.
సో మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు మేము చేసిన పనికి?
ఈ న్యూస్ ఛానల్ వల్ల మనకి ఈ ప్రాబ్లం అనేది కొంచెం ప్రొలాంగ్ అయింది కాబట్టి మనకు క్లియర్ అయిందని మేము కొంచెం దానివల్ల మీ వల్ల కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చిందాం అనుకుంటున్నాం. అది
ఓకే, సో మీరు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు?
కొంచెం ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం రెస్పాండ్ అవుతుంది కాబట్టి అది కూడా బాగుందని మాకు అనిపిస్తుంది, అంతే, ఇంకేం లేదు.
ఓకే, సో ఇప్పుడైతే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, అంటే హ్యాపీ ఎండాకాలం వచ్చినా కానీ మీరు మీ పని మీ వర్క్ మీరు చేసుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు. అదే కనుక అదే అలాగే కానీ కొనసాగుంటే మీరు ఎన్నో ఇబ్బందులకి అయితే గురై ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఉందన్నమాట. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది, మీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ అంటే ఇంతకు ముందులాగా ఇప్పుడు మళ్ళీ ఉండదని అనుకున్నాము. బట్ ఇప్పుడు మళ్ళీ దాన్ని క్లియర్ చేశారు. సో పర్లేదు, మేము ప్రజెంట్ మళ్ళీ సీజన్ అప్పుడు కానీ, రైనీ సీజన్ అంటే సమ్మర్ సీజన్ అప్పుడు కానీ కొంచెం మళ్ళీ ప్రాబ్లం ఉండదని కొంచెం అనుకుంటున్నాం అంతే. ఇక మాకు సపోర్ట్ చేసినందుకు సిమ్ ఛానల్కి కృతజ్ఞతలు. Thank you.
చూస్తున్నారు కదండి, వాళ్ళ ఆనందాన్ని అయితే ఈ విధంగా అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఎవరికైనా సరే కావలిలో ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నా కానీ, ఇలా ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మన CMD news channel అయితే అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. సో మీకేమైనా సమస్యలు ఉంటే మాత్రం ఖచ్చితంగా CMD news ఛానల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో మీ సమస్యలు పరిష్కరించే దిశగా అయితే మేము ఒక అడుగు ముందుకు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనం చేసిన న్యూస్కి అయితే ఒక అనేది వచ్చిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ విషయం మీద అయితే మొత్తం కమిషనర్ గారి దగ్గర నుంచి అందరూ కూడా స్పందించి, అంటే సత్య షాపి వాళ్ళతో సహా కూడా అందరూ స్పందించి ప్రజలు ఏమాత్రం కూడా ఇబ్బంది పడకూడదు అన్న ఒక ఉద్దేశంతో అయితే ఇక్కడ నుంచి ఏసీలన్నీ కూడా పైన అవుట్డోర్కి అయితే మార్చుకోవడం జరిగిందనమాట. ఇక్కడ నుంచి మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ నుంచి మొత్తం కూడా దాదాపు 10 ఏసీల దాకా కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా పైన ఫ్లోర్కి అయితే మార్చడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఒకటి అయితే పెట్టున్నారనమాట. సో ఇంకా కూడా వరుసగా అక్కడ మీరు మెష్ చూశారు కదా, ఆ మెష్ మీద అన్ని వరుసగా వచ్చేస్తాయన్నమాట అక్కడ. సో ప్రజలందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ప్రజలందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో చూస్తూనే ఉన్నారు కదండి, ఇలాంటి మరికొన్ని న్యూస్లు మన ఛానల్లో చూడాలనుకుంటే ఖచ్చితంగా CMD న్యూస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కావలిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా కానీ మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. అవన్నీ కూడా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి మేము చేసే వీడియోస్. సో అంతేకాకుండా ఈరోజు మనం చూసుకున్నట్లుగా అయితే ప్రజలందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మా ఇబ్బందులు బాధలు అన్నీ కూడా తొలగిపోయాయి అని అయితే హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ CMD న్యూస్కి స్పందించినటువంటి సత్య షాపి వాళ్ళు కూడా ప్రజలకు ఎంతో మేలు చేశారు. అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఎంతో అందుబాటులో ఎన్నో వస్తువులు అనేవి తీసుకురాబోతున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, పార్వతమ్మ ట్రంక్ రోడ్లోని సత్య షాపింగ్ మాల్ నుంచి Kavali.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.